ఒక అధికార పార్టీ జాతీయ అధ్యక్షుడు, అది ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, దాదాపు 30 ఏండ్ల ఇండస్ట్రీ ఉన్న నారా chandrababu నాయుడికి ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం సృష్టిస్తున్న డ్రగ్స్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న ప్రముఖ హాట్ బ్యూటీ హీరోయిన్ అయిన చార్మి కౌర్ కి మధ్య లింకు ఏమిటని ఆలోచిస్తున్నారా? ఆయన మీ వెబ్సైట్ టీఆర్పీ రేటింగ్ కోసం ఇలా చేస్తున్నారని లైట్ తీసుకుంటున్నారా? అయితే మీ ఆలోచనకు అక్కడే ఫుల్ స్టాప్ పెట్టండి. అసలు ముచ్చట ఏమిటో చెప్తాం. ఈరోజు చార్మి కౌర్ డ్రగ్స్ కేసులో భాగంగా తెలంగాణ రాష్ట్ర రాజధాని మహానగరమైన హైదరాబాద్ లో నాంపల్లిలో సిట్ కార్యాలయానికి హాజరైన సంగతి తెలిసిందే. విచారణలో భాగంగా ఈ రోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు చార్మి విచారణ ఎదుర్కొనింది. అదే క్రమంలో ఏపీలో గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన కాపుల రిజర్వేషన్ల హామీని టీడీపీ సర్కారు తొంగలు తొక్కడంతో కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఈ రోజు తన సొంత గ్రామం కిర్లంపూడి నుంచి రాష్ట్ర రాజధాని అమరావతికి చలో అమరావతి పాదయాత్రకి పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ఇక్కడే చార్మి కౌర్ chandrababu ను కాపాడిందని నెటిజన్లు సోషల్ మీడియాలో సెటర్లు వేస్తున్నారు. అదే ఏమిటంటే గత ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించిన కాపు సామాజిక వర్గం నేడు తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించడంతో ఎక్కడ ఇది అంత రాష్ట్ర ప్రజల్లో తమ పట్ల తీవ్ర వ్యతిరేకత తీసుకువస్తుందని భయపడిన chandrababu ర్యాలీ చేయకుండా ఒక కిర్లంపూడి గ్రామంలోని 6000 మంది పోలీసులకు పహారా పెట్టించాడు. అంతేకాకుండా ఉభయ గోదావరి జిల్లాలో, కృష్ణా, గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గ నేతలను ఎక్కడికక్కడే అరెస్టులు చేయడమే కాకుండా ముద్రగడను 24 గంటల హౌస్ అరెస్ట్ చేయించాడు chandrababu. ఇక్కడే నెటిజన్లు సెటర్లు వేస్తున్నారు. అదే ఈ రోజు డ్రగ్స్ కేసులో చార్మి విచారణ ఎదుర్కొంటున్న తీరును ఉదయం ఆమె హైదరాబాద్ నగరంలో జర్నలిస్టుల కాలనీలో ఉన్న తన ఆఫీసు నుంచి బయలుదేరిన దగ్గరుండి సిట్ కార్యాలయానికి వచ్చేదాకా, వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలను మొత్తం తెలుగు న్యూస్ మీడియా ప్రసారం చేస్తుంది. కానీ ముద్రగడను అరెస్టు చేయడం కాపు సామాజిక వర్గం పట్ల chandrababu సర్కార్ వ్యవహరిస్తున్న తీరును ఏమాత్రం ఆ 4 జిల్లాల్లో కాకుండా మిగతా ప్రపంచానికి తెలియకుండా చాలా జాగ్రత్త పడుతుంది. అందుకే ఈ రోజు చార్మి chandrababu ను కాపాడిందని సెటర్లు వేసుకుంటున్నారు. నిజమే కదా మరి, బాబు నిరంకుశ పాలన బయట ప్రపంచానికి తెలియకుండా బాబును చార్మి కథనాన్ని అడ్డు పెట్టుకుని కాపాడుకుంది తెలుగు మీడియా.